Chandu.
Right Ravi Varma, thank you. Vizianagaram జిల్లా పూసపాటిరేగ మండలం నడుపూర్లో దారుణం చోటు చేసుకుంది. ఆస్తి కోసం తల్లిదండ్రులనే హత్య చేశాడు ఓ కుమారుడు. ట్రాక్టర్తో ఢీకొట్టడంతో తండ్రి అప్పలనాయుడు, తల్లి జయమ్మ అక్కడికక్కడే మృతి చెందారు. కొడుకు పాండ్రంగి రాజశేఖర్ పరారీలో ఉన్నాడు. ఆస్తి తగాదాతో తల్లిదండ్రులను రాజశేఖర్ హత్య చేశాడని బంధువులు ఆరోపిస్తున్నారు. కేసు నమోదు చేసిన పూసపాటిరేగ పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. ఆస్తి తగాదాతో కన్న కొడుకే తల్లిదండ్రులను చంపినటువంటి ఘటన విజయనగరం జిల్లాలో చోటు చేసుకుంది. దీనిపై పూర్తి డీటెయిల్స్ని మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. Vasu.
Chandu, Vizianagaram జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. నవమాసాలు కని పెంచినటువంటి తల్లిదండ్రులను ఆస్తి కోసం దారుణంగా చంపేసినటువంటి కొడుకు కథ ఇది. దారుణంగా గత కొంతకాలంగా కూడా ఈ ఆస్తి కోసం కొడుకు తల్లిదండ్రులతో వివాదం జరుగుతుంది. ఈ పూసపాటిరేగ మండలం చల్లవాని తోట పంచాయతీ నడుపూరు గ్రామంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆ తల్లిదండ్రులను ట్రాక్టర్తో గుద్ది దారుణంగా మనం చూడొచ్చు విజువల్స్ లో, దారుణంగా ట్రాక్టర్తో ఈడ్చిపోయి ఆ మొత్తం కూడా ఆ నవమాసాలు మోసి పెంచినటువంటి తల్లిదండ్రులను ఈ విధంగా ఎలా చంపడం కూడా ఆ గ్రామం అంతా కూడా బోర్ను రోధించే పరిస్థితి కనిపిస్తుంది. తండ్రి అప్పలనాయుడు 60 సంవత్సరాల వృద్ధుడు, తల్లి జయమ్మ 58 సంవత్సరాల మహిళ, ఇద్దరు కూడా ఆస్తి కోసం మొత్తం పాండ్రంగి రాజాశేఖర్ అనే యువకుడు ఈ విధంగా చేయడం పట్ల మొత్తం కూడా ఆ గ్రామం అంతా కూడా ఆ విషాదం చోటు చేసుకుంది. ప్రధానంగా ఈ ఆస్తి తగాదా నేపథ్యంలోనే ఈ దాడి జరిగినట్లు కూడా బంధువులు ఆరోపిస్తున్నారు. పోస్టుపేట మండలంలో సంబంధించినటువంటి ఈ సంఘటన పద్ధతి మొత్తం కూడా శోక సముద్రం మునిగిపోయారు. ప్రస్తుతం పోలీసులంతా కూడా వచ్చి విచారిస్తున్నారు. ఈ హత్యలు చేసినటువంటి రాజా మాత్రం పరారులో ఉన్నాడు. అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. రాను రాను కూడా మానవత్వం మంట కలిసిపోతుందంట ఇదే సంఘటన నిదర్శనం. ఈ విధంగా ఆస్తి కోసం, కేవలం ఆస్తి కోసం కన్న తల్లిదండ్రులను ఈ విధంగా ట్రాక్టర్తో అతి కిరాతకంగా గుద్ది చంపేయడం పట్ల అయితే అందరూ ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి పోలీసులు అయితే అతన్ని పట్టుకునే పనిలో ఉన్నారు. అసలు ఆస్తి కోసమైనా ఇంకా వేరే విభేదాలు ఉన్నాయని కూడా పోలీసులు విచారిస్తున్నారు. ప్రస్తుతానికి అయితే పోలీసులు ఆ కేసు నమోదు చేసుకుని సంఘటనా స్థలానికి చేరుకుని మొత్తం విచారణ చేపట్టారు. అతన్ని అదుపులో తీసుకుని పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం Chandu.
Right Vasu, thank you. YCP MP Butta Renu.